ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా 18వ వార్డులో నేను అభ్యర్థిగా ఇవాళ ప్రచారం మొదలుపెట్టినాను. ఎందుకంటే ఫస్ట్ బలరాం తండలే స్టార్ట్ చేసిన. బలరాం తండలో ఫస్ట్ బలరాం తండ బొడ్రాయి దగ్గర కొబ్బరికాయ కొట్టి ప్రచారం మొదలుపెట్టిన. నిజంగా చెప్పాలంటే ఈ వార్డులో విజయ్ కాలనీ, బలరాం నగర్, బలరాం తండా, శాంతినగర్, సుందరయ్య నగర్ ఇవన్నీ ఉన్నాయి. వస్త్రాం తండా ఇవాళ భారీ ఎత్తున దాదాపు ఒక 500 మంది మహిళలు చాలా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టారు. ఎక్కడ పోయినా సరే డాక్టర్ గారు వచ్చిండ్రు, ఖచ్చితంగా మమ్మల్ని చూసుకుంటాడు, ఈ వార్డును అభివృద్ధి చేస్తాడనే నమ్మకంతో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా నేను ఈ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇవాళ ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఉత్తమ్ కుమార్ రెడ్డి, రమేష్ రెడ్డి, సర్వోత్తమ్ రెడ్డి, వేనారెడ్డి వీళ్ళందరి సహకారంతో ఇవాళ ప్రచారం నేను ముందుకు వెళ్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ ఒక కాంగ్రెస్ పార్టీ ఇలా ముఖ్యంగా అందరికీ కూడా ఒక సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్స్, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు అనేది ఇవాళ చంద్రనాయక్ ఆధ్వర్యంలో సూర్యాపేటలో హయ్యెస్ట్గా వచ్చిన వార్డు ఈ 18వ వార్డుకే ఎక్కువ వచ్చినాయి ఇందిరమ్మ ఇండ్లు. అయితే ఇంకా కూడా చాలామందికి రావాల్సి ఉన్నది. ఖచ్చితంగా ఎలక్షన్లో మీరు ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తున్న నమ్మకం ఉంది. దాని తర్వాత మీ అందరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే రాలేదో అందరికీ ఖచ్చితంగా పెట్టిస్తా. పెన్షన్స్ ఎవరికి రాలేదో పెన్షన్స్ పెట్టిస్తాను. దీంతో పాటు ఇవాళ బలరాం తండలో చాలామంది ప్రజలు అడిగింది ఏంటంటే శ్మశాన వాటిక లేదని. శ్మశాన వాటిక కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నది ఆడ 3-4 ఎకరాలు ఉన్నది, దాని వెనక భాగం ఖచ్చితంగా శ్మశాన వాటిక కూడా చేయిస్తా. ఇవాళ గుడి కూడా అడిగిండ్రు, ఇవాళ గుడి కూడా నేను ఇస్తాను. ఎందుకంటే విజయ కాలనీలో, సుందరయ్య నగర్లో, బలరాం తండలో అందరూ కూడా ఒక శ్మశాన వాటిక ఎక్కడ పోయినా అదే అడుగుతున్నారు, గుడి అడుగుతున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ చేయిస్తాను, గుడి కూడా కట్టిస్తాను. ఇవన్నిటికీ మీకు ఖచ్చితంగా నేను మీకు ఏం కావాల్సినా అదొక్కటే కాదు, వైద్యపరంగా నేను ముఖ్యంగా చెప్పేది వైద్యపరంగా ఇప్పుడే చెప్తున్నా, 18వ వార్డులో ఉన్న ఏ ప్రజలకు కూడా ఒక్క పైసా కూడా ఫీజు తీసుకోను, ముందే చెప్తున్నా. అదొక్కటే కాదు, ఇంకా కూడా చెప్తున్నా, ఇవాళ నేను చాలా ముఖ్యమైన ఇది 15 ఏళ్ళు, చాలామంది 15 ఏళ్ళకి 20 ఏళ్ళకి అందరికీ పిల్లలకు గర్భసంచి క్యాన్సర్ వచ్చి చనిపోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మా ధర్మ, మా మిత్రుడు, ఇలా మీ అందరికీ తెలుసు, 29 ఏళ్ళ అమ్మాయి ఇలా గర్భసంచి క్యాన్సర్ తోటి చనిపోతుందంటే మనం చాలా బాధపడాలి. అసలు చాలా ఘోరం అది, 29 ఏళ్ళకే. అలాంటి వాళ్లకు మీ యొక్క ఈ వార్డే కాదు, సూర్యాపేట మొత్తంలో కూడా 15 ఏళ్ళ ఉన్న ఏ అమ్మాయికైనా సరే, చాలామంది చదువుకున్న అమ్మాయిలకు తెలుస్తుంది. ఇవాళ నా పిల్లలకే నేను 15 ఏళ్ళకే, 15 ఏళ్ళ కిందనే వేయించిన గర్భసంచి, కానీ చాలా మందికి తెలియదు. కానీ ఇప్పుడు అందరు చదువుకున్న అమ్మాయిలకు తెలుస్తుంది. మొన్న ఒక అమ్మాయి అడిగింది, మాకు చాలా కరెక్ట్ చెప్పింది. 15 ఏళ్ళకు ఒక వ్యాక్సిన్ వేస్తున్నామ్మా అంటే టక్కున అయిపోయింది, గర్భసంచి క్యాన్సర్ రాకుండా కదా సార్ అన్నది అమ్మాయి. కాబట్టి అక్కడ అండర్ పాస్ కాడ అడిగింది. ఇప్పుడిప్పుడు ఆమెకు నాలెడ్జ్. అదేంటంటే ఒకసారి మీరు 2 ఇంజక్షన్లు వేసుకుంటే జీవితంలో గర్భాశయ క్యాన్సర్ రాదు. ఇది మీకు చాలా ముఖ్యం. ఇంకా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా నేను ఇక్కడ ఒక క్యాంపు పెట్టించి గర్భసంచి క్యాన్సర్ పరీక్షలు, బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నదా లేదా రాకుండా చూసుకుంటుంది. ఎందుకంటే బిగినింగ్లో తెలిస్తే అవి రాకుండా చేసేందుకు ఆస్కారం ఉంటుంది. ఇలాంటి వైద్యమే కాకుండా గవర్నమెంట్ పరంగా ఇప్పుడు ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ ఇవన్నీ కూడా చేస్తాను. అలాగే నాకు మిత్రులందరూ ఇప్పుడు సుధాకర్ పీవీసీ కానీ, ఇవాళ సువేన్ ఫ్యాక్టరీ కానీ, వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఎక్కడ పోకుండా ఈ వార్డుకి అభివృద్ధి చేసేటట్టు ఖచ్చితంగా మాట్లాడతా. వాళ్ళు నా మిత్రులు మహాదేవ్, నేను మహాదేవ్తో మాట్లాడినాను. మహాదేవ్ ఖచ్చితంగా మీకు డాక్టర్ సాబ్ మీరు కౌన్సిలర్గా గెలిచినందుకు కూడా నేను అందరికీ మా వాళ్ళందరికీ చెప్తాను. ఎందుకంటే మా ఫ్యాక్టరీలో చాలామంది ఉన్నారు, నేను వాళ్ళందరికీ చెప్తాను. మీకు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను ఆయనే చెప్పిండు. సువేన్ ఫ్యాక్టరీ కూడా వాళ్ళందరికీ కూడా మాట్లాడి ఇవన్నీ నేను చూసుకుంటా. ఒకటి మాత్రం చెప్తా, 48 వార్డులో ఎవరు చేయలేని పని, నేను చేయలేని పని మిగతా వాళ్ళైతే ఎవరు చేయరు. ఇదన్నీ మనం నమ్మాలి, ఖచ్చితంగా మీరు నమ్మాలి. నమ్మి నన్ను భారీ మెజార్టీతో బలరాం తండలో భారీ మెజార్టీతో గెలిపించండి. మీ అందరినీ నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను ఒక్కసారి చెప్పుకుంటూ మిగతా ఇక్కడ ఉన్న అందరికీ నాయకులకు, ప్రజలకు, మీ అందరికీ కూడా నమస్కరిస్తూ మరొక్కసారి మీరు నాకు ఓటు. ఇంకోటి వాటర్ ప్లాంట్ కూడా ఇప్పుడు వాటర్ ప్లాంట్ కూడా ఒకసారి 6 నెలలకు బంద్ అవుతుంది, 6 నెలలు చూసి డెఫినెట్గా దాన్ని ఈ సంవత్సరం మొత్తం నడిచేటట్టు కూడా దాన్ని నేను ఖచ్చితంగా నేను చూసుకుంటా. అది కూడా మాట్లాడి చేస్తే ఖచ్చితంగా మీ అందరికి కూడా, ఎందుకంటే నాకు ఈ పేద ప్రజలు ఇప్పుడు నాకున్నది నా పిల్లలు కూడా అందరూ మంచిగా సెటిల్ అయిపోయారు, ఎవరు ఏం లేదు, ఒక మంచి వైద్యం చేసుకున్న చదువు ఉన్నది. నేను ఒక్కొక్కరు మీ లెక్కనే ఒక పేద కుటుంబంలో పుట్టినోని. ఇప్పుడు మీరెట్లున్నో మా అమ్మ నాయన కూడా గట్టినే ఉన్నారు. కాబట్టి భగవంతుడు నాకు ఇంత చదివిచ్చిండు. ఇప్పుడు ఇది ఇట్లా ఉన్నది, ఇట్లా ఉన్నా కాబట్టి నేను మీకు మీ ముందుకు రాగలిగిన. కాబట్టి మీరందరూ కూడా నన్ను కరుణించి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Congress party చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
Sir, sir.
చెయ్యి గుర్తుకే, గుర్తుని గుర్తుంచుకో, గుర్తుని గుర్తుంచుకో, గుర్తుని గుర్తుంచుకో, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ.